BHAAVATH MEDIA news కి స్వాగతం. మేడ్చల్ నియోజకవర్గం బోడుప్పల్ బడుగు బలహీన వర్గాల నాయకుడు, పేదల పెన్నిధి, Boduppal municipal corporation B R S party senior నాయకుడు, చెంగిచెర్ల గ్రామ పంచాయతీ మాజీ ఉప సర్పంచ్ కొత్త రవి గౌడ్ పుట్టినరోజు సందర్భంగా కరుణ సదన్ అనాథ ఆశ్రమంలో వృద్ధులకు కొత్త రవి గౌడ్ సైన్యం ఆధ్వర్యంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. కొత్త అంజీ గౌడ్, పల్సం సోమన్న గౌడ్, శెట్టి హరకాంత్ గుప్తా మాట్లాడారు. ఈ రోజు మా నాయకుడు Boduppal corporation senior B R S party నాయకుడు, మాజీ డిప్యూటీ మేయర్, చెంగిచెర్ల మాజీ ఉప సర్పంచ్ కొత్త రవి గౌడ్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ వారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సోమన్న పటేల్, కృష్ణమూర్తి, అంజన్న, శ్రీనివాసులు తదితరులు పాల్గొని కొత్త రవి గౌడ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
పుట్టినరోజు సందర్భంగా చేసినాం అన్నమాట.
అన్న, ఇవన్నీ
ఇద్దరు నిలబడు.
కూర్చోమ్మ.
నువ్వు కూడా నిలబడు. ఇటు చూడన్న.
ఫోటో కూడా కొట్టు.
ఇటు చూడన్న.
ఫోటో కూడా కొట్టాను.
మంచిగా ఉందా కర్రీ? కారం ఏమైనా ఉందా?
కొంచెం వస్తుంది. ఫోటో కూడా కొట్టు.
ఓకే.
ఫోటో కూడా కొట్టు.
పెట్టినప్పుడు ఫోటో తీయాలి, పక్కకు పెట్టు. ఒకసారి జరగమ్మా.
ఫోటో కూడా కొట్టు.
అదొకటి చాలు చాలు ఇక.
నువ్వు కూడా. అన్న, ఇటు చూడండి అన్న. ఇక్కడ ఇక్కడ చూడండి.
అన్న, దగ్గర ఉండు. ఆ, ముందుకు రమ్మా. ఆ, పట్టుకో.
అన్నయ్య చేస్తున్నా చెప్తా వీడియో కాలా?
షుగర్ ఉన్న వాళ్ళకి స్వీట్ తీసేయడమ్మా.
Happy birthday
Ravi Goud. Happy birthday Ravi Goud.
Happy birthday Ravi Goud Anu.
Happy birthday Ravi Goud.
Thank you.
అందరికి వచ్చినాయా?
ఓకేనా? ఈరోజు చెంగిచెర్ల మాజీ సర్పంచ్, బోడుప్పల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ మాజీ కొత్త రవి గౌడ్ గారి పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ భోజనాలు పెట్టడం జరుగుతుంది.
నీకు వచ్చింది అమ్మా ఇది?
Thank you. Wish the
అయిపోయి అందరికి వచ్చిందా?
Wish you many more happy.
Returns of the day Ravi Goud garu.
Thank you. Happy birthday Ravana, happy birthday.
Thank you.
ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ చెంగిచెర్ల మాజీ ఉప సర్పంచ్ జన్మదిన సందర్భంగా కర్ణారథం ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం వృద్ధులకు చేస్తున్నాము. ఈరోజు వృద్ధులకు అన్నదానం చేయడానికి ఇక రీజన్ ఏంటంటే అన్న ఆయన ఆరోగ్యంగా ఇంకా ఉన్నతమైన పదవులు పొందాలని, ఆయన సేవలు బోడుప్పల్కే కాకుండా మేడ్చల్ ప్రజలకు వినియోగించుకోవడానికి ఆయన సేవలు మేడ్చల్ ప్రజలు కూడా పొందాలని, ఇంకా ఉన్నతమైన పదవులు పొందాలి, ఆయన ఆరోగ్యం కూడా సహకరించాలి, ఇలాంటి ఆశ్రమాలకు ఎంతో సేవ చేయాలి. ఆయన ఇంకో వృద్ధులకు కానీ వెనకాల చాలామంది చూస్తున్నా మంచి మంచి ఉన్నవాళ్ళు కూడా వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలు మంచి ఉన్నతమైన పొజిషన్ నుండి కూడా ఆశ్రమానికి కూడా పంపిస్తున్నారు. అంటే ఇవాళ మనము ఎంతో నేర్చుకున్న దాంట్లో కూడా ఇంకా మనం కూడా వెనకబడిపోతున్నాం. దీన్ని బట్టి చూస్తే తల్లిదండ్రులు అంటే గురువులు లాంటి వాళ్ళు. ఆ ఫస్ట్ నుంచి కూడా అలా నడక నడవిడి కానీ అన్ని నేర్పిన వాళ్ళని కూడా ఇవాళ మనం పట్టించుకునే స్థితిలో లేము. ఇవాళ మన ప్రపంచం ఎక్కడ పోతుంది, మనము ఎక్కడ ఉంటున్నాం అనే ఒకసారి ఆలోచన చేయాలి. అలాంటి అందరికీ కూడా ఒక గుణపాఠంగా అన్న ముందుకు వస్తూ నేనున్నా మీ నేనున్నా.
మనందరికీ కూడా ఎంతో పవిత్రమైన రోజు అండి. ఈరోజు మన బోడుప్పల్ మాజీ డిప్యూటీ మేయర్ గారు, చెంగిచెర్ల మాజీ ఉప సర్పంచ్ మన కొత్త రవిగౌడ్ అన్నగారి జన్మదిన సందర్భంగా ఈరోజు అందరికీ వృద్ధులకు కానీ పేదవారికి అనాథలకు అందరికీ అన్నదానం కానీ పండ్ల పంపిణీ జరుగుతుందండి. యథావిధిగా ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే అందరికీ పంచడం జరుగుతుంది. అన్నగారు ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ దినదినాభివృద్ధిగా ఎన్నో పదవులుగా ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక మనిషి ఎదగాలి అంటే ప్రజల మనిషి ప్రజల మధ్యన ఉన్నవాడు ఎదుగుతూనే అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఎవరు కూడా చేయి చాచితే లేదు అనకుండా ఇచ్చేవారే పది మందిలో లీడర్గా ఎదగాలని చెప్పేసి అందరం కూడా కోరుకుంటాము. అటువంటి గుణాలన్నిటినీ భగవంతుడు అన్నగారికి ఇవ్వడం కూడా ఒక సంతోషకరమే. అటువంటి అన్నగారిని అందరం కలిసి పండగలాగా జరుపుకోవాలి. ఎటువంటి పదవినైనా ఉన్నత పదవి కూడా అన్నగారికి అందరము వెనుక ఉంటాము అని చెప్పేసి కోరుకుంటున్నాము. ప్రతి సంవత్సరము వీళ్ళందరి దీవెనలు అన్నగారికి ఉండాలని చెప్పేసి భగవంతుడు అన్నగారికి ఆరోగ్యరీత్యా అన్ని విషయాలలో కూడా భగవంతుడు అన్నగారికి సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ అందరి తరపున మరి ఒక్కసారి రవిగౌడ్ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
బాగా మాట్లాడినాను.